ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఎండలు మండిపోతున్నాయి. గరిష్ట ఉష్ణోగ్రతలు నలభై డిగ్రీలకు పైగా నమోదవుతున్నాయి. రేపు నలభై రెండు డిగ్రీలకు చేరే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు తెలిపారు. ఇవాళ ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, జగిత్యాల జిల్లాలో అధిక ఉష్ణోగ్రతలతో పాటు వడగాల్పుల ప్రభావం అధికంగా ఉంటుందన్నారు. ఈ జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు జారీ చేసినట్లు తెలిపారు. గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కన్నా మూడు పాయింట్ మూడు అధికంగా నమోదవుతాయని అంటున్న వాతావరణ శాఖ అధికారి ధర్మరాజుతో ETV ముఖాముఖి.
రాష్ట్రంపై బాణుడు ఉగ్ర రూపాన్ని ప్రదర్శిస్తున్నాడు. బాణుడు ప్రకోపానికి జనం అల్లాడిపోతున్నారు. నలభై డిగ్రీలకు పైగా గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతూ వస్తున్నాయి. ఏ జిల్లాల్లో ఉష్ణోగ్రతల ప్రభావం అధికంగా ఉంది, రాబోయే రోజుల్లో ఏ మేరకు ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందో తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మనం తెలుసుకుందాం. నమస్తే సార్, ఇప్పటికే మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో నలభై డిగ్రీల పైగా గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతూ వస్తున్నాయి. ఏ జిల్లాలో ఉష్ణోగ్రత ప్రభావం అధికంగా ఉంది, రాబోయే రోజుల్లో ఎండల తీవ్రత ఏ మేరకు ఉండే అవకాశం ఉందంటారు?
నిన్న అంచనా వేసినట్టు సుమారు అన్ని చోట్ల రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా చాలా జిల్లాల్లో, ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో సుమారు నలభై డిగ్రీల వరకు కూడా ఈ యొక్క గరిష్ట ఉష్ణోగ్రతలు అనేవి నమోదవడం జరుగుతున్నాయి. రానున్న రెండు రోజుల్లో కూడా ఈ యొక్క గరిష్ట ఉష్ణోగ్రతలు అనేవి ఇంకా క్రమేపీ పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా ఈ యొక్క ఉష్ణ తీవ్రతను బట్టి కూడా, ఎండ తీవ్రతను బట్టి కూడా హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరుగుతుంది. సాధారణంగా అయితే ఎప్పుడైతే ఉష్ణతాపం అనేది అధికంగా ఉంటుందో కలర్ వార్నింగ్స్తో సూచిస్తూ ఉంటాము. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఈ హెచ్చరికలు అనేవి ఎల్లో కలర్ హెచ్చరికలు అనేవి కూడా జారీ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉత్తర తెలంగాణ జిల్లాలో ఉన్నటువంటి నాలుగు జిల్లాలకు, రేపటి కనుక చూసుకున్నట్లయితే సుమారు ఏడు జిల్లాలకు కూడా ఈ యొక్క ఎల్లో కలర్ వార్నింగ్స్తో కూడా హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరిగింది. ఎండ తీవ్రత కూడా క్రమేపీ నలభై డిగ్రీల నుంచి సుమారు నలభై నుంచి నలభై రెండు కూడా ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది.
అంటే ఉత్తర తెలంగాణ జిల్లాలో ఏ జిల్లాలకు హెచ్చరికలు జారీ చేశారు? ఉష్ణోగ్రతలు కూడా సాధారణ కంటే ఎంత ఎక్కువ నమోదవుతున్నాయి?
యా ముఖ్యంగా ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే సుమారు ఆదిలాబాద్లోనే చూసుకున్నట్లయితే సుమారు నలభై పాయింట్ మూడు డిగ్రీల వరకు కూడా నమోదైంది. అలాగే నిజామాబాద్లో కూడా చూసుకున్నట్లయితే నలభై నలభై పాయింట్ ఒకటి వరకు కూడా ఈ యొక్క గరిష్ట ఉష్ణోగ్రతలు అనేవి నమోదవుతున్నాయి. అంటే సాధారణం కంటే కూడా మూడు మూడు పాయింట్ మూడు డిగ్రీలు అధికంగా నమోదవడం కూడా చూస్తున్నాము. సో ఈ యొక్క వీటిని ఉన్నటువంటి ప్రస్తుతం రికార్డ్ అవుతున్నటువంటి మనకున్నటువంటి వాల్యూస్ని బట్టి ప్రస్తుతం ఈ యొక్క అంచనా వేయడం కూడా జరిగింది. రానున్న రోజుల్లో క్రమేపీ నాలుగు డిగ్రీలు అధికంగా కూడా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి వీటిని అంచనా వేస్తూ హెచ్చరికలు అనేవి కూడా జారీ చేయడం జరిగింది.
మార్చి ద్వితీయార్థంలోనే నలభై డిగ్రీల పైగా ఉష్ణోగ్రత నమోదవుతున్నాయంటే అసలు ఏప్రిల్ మే మాసాల్లో ఉష్ణోగ్రతల ప్రభావం ఏ మేరకు ఉండే అవకాశం ఉందంటారు? నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఎనిమిది కూడా దాటే అవకాశం ఉందంటారా?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే నమోదవుతున్నటువంటి గణాంకాలు ఏవైతే ఉన్నాయో ఆదిలాబాద్, ఉత్తర తెలంగాణ జిల్లాల్లోనే అధికంగా నమోదవడం కూడా చూసాము. ఈ యొక్క ఎక్కడైతే మనకి అధికంగా నమోదవుతున్నాయో వాటిని అంచనా వేస్తూ ఈ రోజు కూడా సుమారు నాలుగు జిల్లాలకు అధికమైనటువంటి ఉష్ణోగ్రతల తీవ్రతతో పాటు ఎల్లో కలర్ హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల, జగిత్యాల నలభై డిగ్రీలు ఉంటే కూడా ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉందనేసి హీట్ వేవ్ కండిషన్స్ కూడా ఈ యొక్క జిల్లాలకు అనేది జారీ చేయడం జరిగింది. ఇంకా ఏప్రిల్ మేలో కూడా చూసుకున్నట్లయితే ఎండ తీవ్రత అనేది సాధారణం కంటే కూడా ఎక్కువగానే ఉండే అవకాశం అయితే ఉంది. అయితే మనకు నమోదవుతున్నటువంటి పాత సంవత్సరంలో నమోదైనటువంటి గణాంకాలను చూసుకున్నట్లయితే సుమారు ఒక డిగ్రీ ఎక్కువగానే నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది.
హీట్ వేవ్స్ అధికంగా నమోదవుతూ వస్తున్నాయి అంటున్నారు. అసలు ఏ జిల్లాల్లో ఈ హీట్ వేవ్స్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది? రాబోయే రోజుల్లో వీటి తీవ్రత ఏమైనా పెరిగే అవకాశం ఉందంటారా?
సర్వసాధారణంగా చూసుకున్నట్లయితే మనకి ఉత్తర తెలంగాణలోనే ఎక్కువ ఈ యొక్క ఉష్ణ తీవ్రత కానీ ఉష్ణతాపం కానీ అధికంగా ఉంటుంది. ఎప్పుడైతే భూ ఉపరితలం అనేది వేడిమి వాతావరణం అనేది ముఖ్యంగా ఈ యొక్క ఉత్తర తెలంగాణ నుంచి క్రమేపీ తూర్పు తెలంగాణ, తర్వాత చూసుకున్నట్లయితే దక్షిణ తెలంగాణ, తర్వాత మధ్య తెలంగాణకి వ్యాప్తిస్తూ ఉంటుంది. సర్వసాధారణంగా ఈ ఎండాకాలంలో ఈ విధంగా మనకి ఎండ అనేది క్రమేపీ యొక్క రాష్ట్రం అంతటా కూడా వ్యాపించే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే గత రెండు రోజుల నుంచి కూడా ఈ యొక్క ఉత్తర తెలంగాణ భాగం అనేది క్రమేపీ వేడిమి వాతావరణం అనేది ఎక్కువగా మనం చూస్తున్నాము. సో రాగల రెండు రోజుల్లో కూడా ఈ యొక్క ఉత్తర తెలంగాణ భాగంతో పాటు అటు కోస్టల్ ఆంధ్రప్రదేశ్, ఇటు రాయలసీమ కూడా కొంచెం క్రమేపీ వేడిమి వాతావరణం అనేది కూడా మనం చూడొచ్చు.
ముందస్తు వేసవి వచ్చిందని చెప్తున్నారా? ముందస్తుగా వర్షాకాలం వచ్చే అవకాశం ఉందంటారా?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఫిబ్రవరి నెలలోనే మనకు చూసుకున్నట్లయితే సాధారణం కంటే ఒకటి నుంచి రెండు డిగ్రీలు అధికంగా ఎప్పుడైతే ఎండ తీవ్రత అనేది అధికంగా ఉందో, ముఖ్యంగా దక్షిణ భారతదేశం అంతా కూడా గత సంవత్సరాలతో పోలిస్తే అధికంగా దక్షిణ భారతదేశం అంతా కూడా ఎండ తీవ్రత కానీ ఉష్ణ తాపం అనేది అధికంగా కనుక కనిపించింది. సో ఈ యొక్క తీవ్రత అనేది ఈవెన్ మార్చ్ మొదటి వారంలో కూడా ఈవెన్ ఖమ్మంలోనే మొదటి వారంలోనే మనం ముప్పై తొమ్మిది డిగ్రీల వరకు కూడా అంచనా వేయడం జరిగింది, కూడా నమోదవడం కూడా చూసాము. సో ఈ యొక్క నమోదవుతున్నటువంటి గణాంకాలు అనేవి అధికంగా నమోదవుతున్నాయి కాబట్టి ఇంకా ఎండ వేడిమి అనేది ఈ యొక్క అధిక సంఖ్యలో నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు.
హైదరాబాద్ కానీ హైదరాబాద్ చుట్టుపక్కల కానీ గరిష్ట ఉష్ణోగ్రతలు ఏ మేరకు నమోదవుతున్నాయి అంటారు?
ముఖ్యంగా హైదరాబాద్ హైదరాబాద్ అలాగే చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు కనుక చూసుకున్నట్లయితే గణనీయంగా ఒక విధంగా చెప్పాలి అంటే ముప్పై ఆరు నుంచి ముప్పై ఏడు దాకా ఉన్నటువంటి ఈ యొక్క టెంపరేచర్స్ నిన్న వరకు చూసుకున్నట్లయితే ముప్పై ఎనిమిది పాయింట్ రెండు వరకు కూడా నమోదవడం చూసాము. సో హైదరాబాద్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కూడా చూసుకున్నట్లయితే గణనీయంగా ఈ యొక్క గరిష్ట ఉష్ణోగ్రతలు అనేవి ఆల్మోస్ట్ చాలా చోట్ల ముప్పై ఎనిమిది నుంచి ముప్పై తొమ్మిది కూడా క్రాస్ అవుతుందని చెప్పుకోవచ్చు.
గరిష్ట ఉష్ణోగ్రతలతో పాటు వడగాల్పుల తీవ్రత ఏ సమయంలో ఎక్కువగా ఉంటుంది? వీటి నుంచి ప్రజలు ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలంటారు?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క స్థానికంగానే ఈ యొక్క ఎండ తీవ్రత అనేది అధికంగా ఉందని చెప్పుకోవచ్చు. అటు కోస్టల్ కోస్టల్ బెల్ట్ తీసుకున్న, అటు రాయలసీమ తీసుకున్న, తెలంగాణ బెల్ట్ తీసుకున్నప్పటికీ కూడా మొత్తం భూమి అంతా కూడా చాలా వేడిగా వేడిమైనటువంటి వాతావరణం అనేది ఉంది అని చెప్పుకోవచ్చు. స్థానికంగా ఇది ఈ ఉష్ణ తీవ్రత అనేది అధికంగా ఉందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఎండాకాలానికి కావాల్సినటువంటి గాలి ఏదైతే వాయువు దిశ నుంచి రావాల్సిన గాలి అయితే ప్రస్తుతం ఇంకా రాలేదు రాలేదు. బట్ స్టిల్ ఈ యొక్క స్థానికంగా కొనసాగుతున్నటువంటి వాతావరణ పరిస్థితుల వల్ల ఈ యొక్క స్థానికంగానే ఈ యొక్క ఎండ తీవ్రత అనేది అధికంగా మనకి కనిపిస్తుంది. ఎప్పుడైతే ఎండ తీవ్రత ముఖ్యంగా చూసుకున్నట్లయితే పదిన్నర నుంచి పదకొండు పదకొండున్నర నుంచి మూడున్నర ప్రాంతంలో ఎండ తీవ్రత అనేది, ఎండ వేడిమి అనేది కూడా అధికంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎప్పుడైతే ఎండ తీవ్రత అధికంగా ఉంటుందో ఆ యొక్క ప్రాంత ఆ యొక్క సమయాల్లో మనం బయటికి వెళ్తే తలని కప్పుకోవడం ద్వారా, గుడ్డ ద్వారా, లేదంటే మనం గొడుగు ద్వారా మొత్తం హ్యాట్ పెట్టుకోవడము, తల కప్పుకోవడం, అలాగే వీలైనంత వరకు కాటన్ దుస్తులు ధరించడం వల్ల, ముదురు లేత రంగు దుస్తులు ధరించడం వల్ల ఈ యొక్క ఎండ వేడిమి నుంచి మనల్ని మనం సంరక్షించుకుంటాం. వీలైనంత వరకు ఎక్కువ విరామం తీసుకుని శరీరానికి కావాల్సినటువంటి ఫ్లూయిడ్స్, వాటర్ని అందించడం వల్ల కూడా ఈ ఎండ తీవ్రత నుంచి మనల్ని మనం సంరక్షించుకుంటాం.
ధన్యవాదాలు సార్. ఇది వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు చెప్తుంది. ఉత్తర తెలంగాణలో ఎండల ప్రభావం అధికంగా ఉందని, అయితే గరిష్ట ఉష్ణోగ్రతలు నలభై ఒక్క డిగ్రీల వరకు నమోదవుతున్నాయని, ఇవాళ రేపట్లో నలభై రెండు డిగ్రీల వరకు కూడా గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం కూడా చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ అశోక్తో జ్యోతి కిరణ్, ETV న్యూస్, హైదరాబాద్.